అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మహిమగల మహానగరానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. ప్రభు వచ్చే ఈ రెండో రాకడలో మనము దేని గురించి చింతించే పని లేదు. ఎందుకంటే యేసు ప్రభు వారి యొక్క రెండో రాకడ దగ్గరగా ఉంది కాబట్టి ఆయన ఈ ప్రపంచానికి చాలా ప్రత్యేకతలు ఉండాలని, మధ్యాకాశానికి ఎత్తబడే సంఘానికి ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఏ విధంగా ఉంటే వాళ్ళు ఎత్తబడతారు. చాలామంది అనుకుంటారు నేను మోకాళ్ళ మీద ఉంటే పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటారు. అది అలా జరగదు. మీరు మోకాళ్ళ మీద ఉంటే ఎత్తబడాలంటే దానికి ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. చాలామంది ఎవరితో మాట్లాడరు, ఎవరికి ఏం సహాయం చేయరు, ఎవరిని పట్టించుకోరు. వాళ్ళు అలా మోకాళ్ళ మీద ఉండిపోతారు, రహస్యంగా ఉండిపోతారు, గదుల్లో ఉండిపోతారు, ఎవరికి ఏమి చేయరు. ఎప్పుడైనా గదిలో ఉండాలనుకుంటే నువ్వేదన్నా చేసి ఉండాలి, లేని వాళ్ళకి సహాయం చేయాలి. ఆ కొన్ని ప్రత్యేకతలు రెండో రాకడ గురించి ప్రభువారు చెప్పారు. దాని గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు వచనం. అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటి వాండ్రను, గుడ్డి వాండ్రను పిలువుము. నీకు ప్రత్యేక ఉపకారం చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడు అగుదువు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చున్న వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనం చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లా నేను ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. ఇప్పుడు దేవుని విందు మధ్యాకాశంలో సిద్ధంగా ఉంది, దేవదూతలు సిద్ధంగా ఉన్నారు, విందు సిద్ధంగా ఉంది, ర్యాప్చర్ సిద్ధంగా ఉంది. నువ్వు ఎత్తబడాలి. ఎత్తబడాలంటే చాలామంది దేవుని బిడ్డలు కార్లు కొనుక్కుంటున్నారు, బంగ్లాలు కట్టుకుంటున్నారు, రకరకాలుగా సంతోషంగా ఉన్నారు. దానివల్ల నువ్వు ఎత్తబడలేవు. నువ్వు ఎత్తబడాలంటే ఇప్పుడు నువ్వు తెలుసుకోవాల్సిన ఒక ప్రత్యేకమైన విషయాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. లేని వాళ్ళకి అన్నం పెట్టు. ఆ లేని వాళ్ళు ఎవరంటే కుంటి వాళ్ళై ఉండాలి, గ్రుడ్డి వారై ఉండాలి, అంగహీనులై ఉండాలి, తల్లిదండ్రులు లేని వాళ్ళై ఉండాలి. మరి ఇలాంటి వాళ్ళను ఎవరైనా పిలుస్తారు అని అంటే ఇప్పటి కాలంలో ఎవ్వరో పిలవరు. వాళ్ళు వస్తారంటే వాళ్ళు రారు. మరి ఏం చేయాలి? మనము ఎతుక్కోవాలి, మనం వారిని పిలిచి సహాయం చేయాలి. అలా పిలిచి సహాయం చేసే పనిలో ఏ క్రైస్తవుడైతే ఉంటాడో అప్పుడు ఆ వ్యక్తి వాళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి ఇక్కడ సిద్ధపడడం జరుగుతుంది. నీ దగ్గర ఉన్న దానం పేదలకి, అంగహీనులకు, కుంటి వాళ్ళకి, గుడ్డు వారికి, విధవరాలకి వెళ్ళిపోవాలి. కొన్ని ఎవరో మందిరం కట్టుకుంటున్నారండి, ఆ మందిరానికి నీ చెయ్య, నీకున్న ధనం వెళ్ళిపోవాలి. ఒక మందిరం కట్టుకుంటే ఒక ధనికుడు ఉన్నాడు అనుకోండి, పది లక్షలు ఇస్తారు. అదే పది లక్షలు ఒక పేదవాడు, ఒక పూరి గుడిసెలో ఉన్న ఒక దీన సేవకుడు ఒక మందిరం కడుతున్నాడు అనుకోండి, ఎవరో అతనికి పది లక్షలు ఇవ్వరు. ఎందుకని? సమాజంలో పేద సేవకుడు అంటే విలువ లేదు, పేద సేవకుడు అంటే లెక్క లేదు. ధనికుడికైతే ఇస్తారు, పేదవాడికైతే ఇవ్వరు. ఇది చాలా దౌర్భాగ్యం. అందుకని ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు విందు చేయనప్పుడు, అంటే నువ్వు ఎప్పుడన్నా మొక్కుబడి కూటం పెట్టుకుంటావు అనుకో, ఆ కూటంలో పేదలైన వారిని, దిక్కులేని వారిని నువ్వేం చేస్తావు పిలిచి ఇక్కడ ఏమంటున్నాడంటే వస్త్రాలు భోజనం పెట్టు అంటున్నాడు ఇక్కడ. అయితే ఇందులో మనము తెలుసుకోవలసిన ఒక అద్భుతమైన విషయాన్ని మనం నేర్చుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదవచనం. దావీదు ఎవడు? దావీదు ఎవరు? దావీదు ఎవడు? ఇక్కడ నాబాలు అనే వ్యక్తి ఉన్నాడు. ఈ నాబాలు పొలంలో కొన్ని నెలలు దావీదు ప్రజలు, దావీదు ఆ పొలంలో ఉండి నాబాలు పొలాన్ని కాపలా కాశారు. నాబాలు పంటను కాపలా కాశారు, వారి గొర్రెల మేకలను, వాళ్ళకున్న మందలను కాపలా కాశారు. అలాగే చేయగలిగినంత సహాయం కూడా వాళ్ళకి చేసుకుంటూ వచ్చారు. కానీ నాబాలు ఏ విధంగా కూడా అతనికి సహాయం చేయలేదు, దావీదును గుర్తించలేదు. ఒక పూట భోజనం పెట్టడం కానీ కొంత ధనాన్ని ఇవ్వడం కానీ చేయలేదు. కానీ నాబాలు గురించి దావీదు అయితే విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి, నాబాలు తన భార్య అయిన అబిగైలును దీవించిన ఆయన, వారు కొన్న మందను కాపాడండి, వారు కొన్న ఆస్తిని కాపాడండి, వారి ఆరోగ్యాలు దీవించండి, వారి జీవితంలో ఒక బిడ్డను కూడా ఇవ్వండి, వారికి కావాల్సిన అక్కలు మీరు తీర్చండి అని దావీదు ఎన్నో విధాలుగా ప్రార్థన చేసి ఉండవచ్చు. ఎందుకంటే పొలంలో ఉన్నాడు కదా మరి.
కానీ అతను ప్రార్థన అయితే చేస్తున్నాడు, కానీ ఆ ప్రార్థన ఎవరు కొరకైతే చేస్తున్నాడో, ఎవరైతే దావీదు ప్రార్థన ద్వారా లబ్ధి పొందుతున్నాడో ఆ వ్యక్తి దావీదును గుర్తించలేదు. ఒకానొక రోజు దేవుడు దావీదుకి ఏమీ లేకుండా చేశాడు. ఎందుకు అలా చేశాడు అని అంటే, దావీదు తప్పకుండా నాబాలు దగ్గరికి వెళ్తాడు, నాబాలు సహాయం చేస్తే బ్రతుకుతాడు, అతని కష్టానికి ఫలితం ఇవ్వకపోతే ఈ భూమి మీద లేకుండా తీసేద్దామని దేవుడు ఒక ప్లాన్ చేశాడు. ఇప్పుడు ఆ ప్లాన్ ప్రకారంగా దావీదు తన మనుషులు వెళ్ళి, అయ్యా ఐదారు నెలల నుంచి నీ పొలంలో మేము ఉన్నాం, మీ భూమిని కాపాడాం, మీ పంటను కాపాడాం, మీ పశువులు కాపాడాం, మీ కుటుంబం కోసం మా యజమానుడు దావీదు ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు. అయితే అతను చేసిన ప్రార్థనకి మీరు ప్రతిఫలం ఇవ్వలేదు. కానీ ఈరోజు దావీదు మమ్మల్ని పంపించాడు, మీరు భోజనం కానీ ఏదైనా సహాయం చేస్తే వాళ్ళు ఆకలి తీర్చుకుంటారు, మీరు ఇచ్చిన దానికోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే పనివాడు జీతమునకు పాత్రుడు. లూకా సువార్త పదో అధ్యాయము ఏడో వచనంలో ప్రభు అంటున్నాడు, పనివాడు జీతమునకు పాత్రుడు, నోటి చేతికి చిక్కం వేయకూడదని తిమోతి రాసిన పత్రికలో పౌలు గారు కూడా అన్నారు. అయితే నాబాలు మోటువాడు, ఇతర కష్టాన్ని గుర్తించలేదు, గుర్తించలేని వాడు మోటువాడు అంటే దాని అర్థం ఏంటంటే, అవతల వ్యక్తి ప్రార్థన చేసినా ఇతను గుర్తించలేదు. అవతల వ్యక్తి ప్రార్థన చేశాడు, దావీదు ప్రార్థన వల్ల నాబాలు పొలము, పశువులు, కుటుంబం క్షేమంగా ఉన్నారు. ప్రార్థన అయితే దేవుని దగ్గరికి వెళ్ళింది, ఇతను లబ్ధి పొందాడు. లబ్ధి పొందిన తర్వాత అతను కూలి ఇవ్వాలి, కానీ జీతం ఇవ్వలేదు. దావీదు ఎవడు అన్నాడు. దేవుడు కోపం వచ్చింది. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదు ముప్పై ఎనిమిదవ వచనం, పది దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెను. చూసారా? అంటే దావీదు ప్రార్థన చేశాడు, ఐదు నెలలు ఆరు నెలలు బహుశా ఎన్నాళ్ళు చేశాడో చేశాడు, కానీ ఒక్క నెల కూలి కూడా ఇవ్వలేదు, ఒక పూట అన్నం కూడా పెట్టలేదు. పెట్టలేదు సరికాదా, ఇవ్వలేదు సరికాదా, దుర్భాషలాడి దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, అతను ఎవరో నేను ఎరగను, అతనికి నాకు సంబంధం లేదు అన్నాడు కోపంగా చిరాగ్గా. ఇతను ఎప్పుడైతే అలాగ అన్నాడో దేవుడు కోపం వచ్చింది. ఏం చేశాడు? పది దినాలు సహనంతో దేవుడు చూశాడు, ఇడు మారతాడేమో, దావీదుకి ఏమైనా ఇస్తాడేమో, ఓ పదివేలు ఇరవై వేలు ఒక యాభై వేలు ఇస్తాడేమో అని చూశాడు దేవుడు. ఎందుకంటే అతని దగ్గర కోట్లు ఆస్తుంది. అప్పటికి దావీదు దీన స్థితిలో ఉన్నాడు.
అయితే పది దినాలు చూశాడు, నాబాలు మనసు మారలేదు. దావీదు కన్నీరు కారుస్తున్నాడు. దావీదు కష్టపడ్డాడు. దేవుని కోపం వచ్చి కష్టానికి ఫలితం ఇవ్వలేదు నాబాలు. ఇలాంటి వాడు భూమి మీద ఉండకూడదని ఏం చేశాడు? ప్రాణం తీసేశాడు. నాబాలు వెంటనే గుండె చచ్చిపోయాడు. నాబాలు చచ్చిపోవడానికి కారణం ఎవరంటే దావీదు. దావీదు ఆ చేలోకి వెళ్ళి నాబాలు కోసం ప్రార్థన చేయకపోతే నాబాలు నాబాలు బ్రతుకుండేవాడు. మరొక విషయం, దావీదు విజ్ఞాపన చేశాడు. ఆ విజ్ఞాపన ప్రతిఫలం ఇవ్వాలి, ఇవ్వలేదు. ఇవ్వలేనందువల్ల దేవుడు పది దినాలు వెయిట్ చేశాడు, మనసు మార్చుకొని కూలిస్తాడని, కానీ ఇవ్వలేదు. కాబట్టి ఆ విధంగా చనిపోయాడు. చూసారా, దావీదుని తిట్టాడు, అదొక తప్పు. కూలి ఇవ్వకపోవడం రెండో తప్పు. అతను కష్టమైతే కష్టించాడు, పని అయితే చేశాడు, డబ్బులైతే ఇవ్వలేదు. దేవుడు కోపం వచ్చింది. చాలామంది నన్ను ప్రార్థన చేయండి, పిల్లలు లేరు అంటారు. నేను ప్రార్థన చేస్తుంటాను. మీరు చెప్పండి ఈ వాక్యాన్ని బట్టి. ఇప్పుడు పిల్లలు లేని కోసం ప్రార్థన చేశాను, ఫలించాలి కదా మీ జీవితంలో. మీకు అనారోగ్యం ఉంది, మీ ఆరోగ్యం రావాలి కదా, ఫలించాలి కదా. అయితే నేను ప్రార్థన చేయడం అనేది ఒక కూలి. మీరు పదివేలు ఇరవై వేలు మందిరం కట్టుకుంటున్నారు కదా బ్రదరు మీరు అని అంటే అవునండి అంటాను నేను. మరి ఓ పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఒక యాభై వేలు ఇవ్వచ్చు కదా. మీరు లక్షలు ఖర్చు పెట్టారు పిల్లల కోసం, పిల్లలు పుట్టలేదు. మీ ఆరోగ్యం కోసం వేలాది రూపాయలు ఖర్చు చేశారు, అయినా ఆరోగ్యం స్థిరపడలేదు. ఈరోజు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మీతో డైరెక్ట్గా, వైద్యులకైతే లక్షలు ఖర్చు పెట్టావు, పిల్లల కోసం లక్షలు ఖర్చు పెట్టావు, మందిరానికి నా దైవజనుడికి అతను దావీదు, ఇప్పుడు నేను నీ కళ్ళెదిటే ఉన్నాను. మరి ఇతనికి నువ్వు మందిరం కట్ బలపరచడానికి ఒక యాభై వేలు ఎందుకు ఇవ్వలేదు? ఓ లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వలేదు? సంతానం కోసం ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకోవచ్చు కదా, లేని వాళ్ళకి బట్టలు ఇవ్వచ్చు కదా. ఇతనికి నువ్వు ఒక యాభై వేలు ఇచ్చి లక్ష రూపాయలు ఇచ్చి ఈ మందిరాన్ని బలపరిస్తే, ఈ దీన సేవకు నువ్వు సహాయం చేస్తే నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మిమ్మల్ని కూడా అడుగుతున్నాడు. అది దావీదు కాలం, ఇది చివరి కాలం. ఇప్పుడు దేవుడు కూడా మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. మీరు సంతానం కావాలని నన్ను అడిగారు, సరే నేను ప్రార్థన చేస్తున్నాను మీకోసం, కానీ దేవుడు దాని ప్రతిఫలం ఇవ్వాలి. నీకు ఒక బిడ్డను ఇవ్వాలంటే నువ్వేం చేయాలి? నీలో ఒక ఆలోచన రావాలి, అరే ఎస్ఎస్ బాబు అని ఆయన చాలా బలంగా ప్రార్థన చేస్తున్నాడు, మనం ఫోన్ చేయకుండా ఆయన ఫోన్ చేసి మనతో మాట్లాడుతున్నాడు, ప్రార్థన కూడా చేస్తున్నాడు. ఇంత బిజీ షెడ్యూల్ కూడా ఆయన ఎలా మాట్లాడుతున్నాడు అంటే నిజంగా అతను చేసిన ప్రార్థనకి ప్రతిఫలం మనం ఇవ్వాలన్న ఆలోచన మీకు రావాలి. అది రాలేనంత వరకు మీకు కష్టాలు అలాగే ఉంటాయి, రోగాలు అలాగే ఉంటాయి. మీ జీవితంలో ఆర్థిక సమస్యలు, రోగాలు, పరస్పర అశాంతి, ఆర్థిక ఇబ్బంది, సంతానలేమి, ఇవన్నీ మిమ్మల్ని తరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మీ మనసులో నాబాలు ఉన్నాడు.
నీ జీవితంలో నాబాలు ఉంటే నీకు దీవెన ఉండదు. నీ జీవితంలో కయ్యూను ఉంటే నీకు దీవెన ఉండదు. నీ జీవితంలో ఏశావు అంటే నీకు దీవెన ఉండదు. వీళ్ళెవరంటే భ్రష్టు సంతానం. నీ దీ నీ జీవితంలో ఉంటే హేబెలైనా ఉండాలి, క్రీస్తైనా ఉండాలి, లేదా ఇజ్రాయేలైనా ఉండాలి, లేదా అబ్రహామైనా ఉండాలి. అబ్రహాము తనకు కలిగిన అన్నింటిలో పదో వంతు ఇచ్చాను అని ఉంది. ఇచ్చాడు కాడు దీవెన పొందాడు, ఇచ్చేకే ఆశీర్వాదం పొందాడు, ఇచ్చేకే వాగ్దానాన్ని అనుభవించాడు. ఇవ్వకుండా ఏ వాగ్దానం, ఏ ఆశీర్వాదం, ఏ ఆరోగ్యము, ఏ సంతానం ఏ ఒక్కరు పొందలేరు. ఇవ్వకుండా ఎవరు పొందలేరు. పొందినట్లు బైబిల్లో మీకు ఏ ప్రతులు కూడా లేవు. ఇచ్చేకే పొందారు. నిఘంటువులో కూడా వ్రాయబడి ఉన్నాయి. ఈ బైబిల్లోని మనం నేర్చుకుంటున్న మరొక లోతైన సత్యం ఏమిటి అని అంటే, నాబాలు విజ్ఞాపన ఫలితం ఇవ్వలేదు. దావీదు చేసిన ప్రార్థన, దావీదు కార్చిన కన్నీరు, దావీదు చేసిన తన కష్టఫలము దేవునికి మొరపెట్టింది. ఆ మొర నాబాలు జీవితంలో శాపంగా మారింది. ఆ శాపమే మరణమయ్యింది. ఆఖరికి అతను సంపాదించుకున్న దాంట్లో ఏది పట్టుకెళ్ళలేదు, అకస్మాత్తుగా మరణించాడు. ప్రియులారా, నేను డైరెక్ట్గా మీతో మాట్లాడి చెప్పేది ఏంటంటే, మీరు కోరిన ఆదరణ, ఆశీర్వాదము, స్వస్థత, విడుదల మీకు కలగాలంటే ఇంత స్పష్టంగా నేను మీతో మాట్లాడుతున్నా మీరు గ్రహించలేదు అని అంటే, మీ జీవితంలో నాబాలు లేదా కయ్యూను లేదా యాస ఉన్నాడన్నమాట. దయచేసి అవి పిసినారి సంఘాలు, అవన్నీ పిసినారి సంఘాలను వదిలేసి రండి. ఎందుకంటే మీరు రెండో రాకడలో ఎత్తబడాలి. మీ ఆస్తి శ్రమకాలంలో నీకు అక్కడికి రాదు. బైబిల్లోంచి మరొక అద్భుతమైన అంశం మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ కీర్తన నూట పన్నెండు ఆరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు అని అంటే ఇప్పుడు నీతిమంతులు ఎవరు? మార్కు సువార్త పదిహేను అధ్యాయం నలభై మూడవ వచనం. గనుక సాయంకాలం అయినప్పుడు అరిమతయియ యోసేపు తెగించి పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహం తనకిమ్మని అడిగాను. ఇక్కడ ఈ వచనములో అరిమతయియ యోసేపులో ఏముంది? తెగింపు ఉంది. తెగించి ఏం చేశాడంటే ఒక సన్నని వస్త్రం, అంటే తెల్లని వస్త్రం కొని ఏం చేశాడు? చుట్టాడట. తెగించాడు దేహాన్ని, యేసయ్య దేహాన్ని చుట్టాడు. యేసు ప్రభు శిష్యుల్లో పదకొండు మంది ఉన్నారు. అక్కడ ఆ చివరిలో ఒక్కరు కూడా అక్కడ ఆ దేహాన్ని ఇమ్మని సాహసించలేదు. అప్పుడు దాకా ఈ అరిమతయియ యోసేపు ఎక్కడున్నాడు అసలు? అసలు బైబిల్లో మనకు ఎక్కడ కనపడాడు, కానీ ముగింపులో కనపడుతున్నాడు. కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలు అన్నట్టు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు శిష్యులందరూ ముగింపులో పారిపోయారు. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఆ వ్యక్తి గురించి బైబిల్లో నాలుగు సువార్తలు కూడా ఒక వ్యక్తి అతని గురించి ఏం రాశాడు అని అంటే, లూకా ఇరవై మూడు యాభై ఒకటి, అతడు సజ్జనుడు నీతిమంతుడునై ఉండి.
చూడండి, అతడు నీతిమంతుడు అని మాట రాశాడు. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు అని రాశాడు. ఇప్పుడు పదకొండు మంది శిష్యులు మిస్ అయిపోయారు. యేసు ప్రభు ఒక శిష్యుడు మిగిలాడు. ఆ శిష్యుడి పేరే అరిమతయి యోసేపు. కారణం, దేవుని కోసం తెగింపు ఉంది, దేవుని కోసం వస్త్రం కొని ఇచ్చాడు. అతని గురించి ఏమి రాస్తుంది? నీతిమంతుడైన అరిమతయి యోసేపు, శిష్యుడైన అరిమతయి యోసేపు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసే అరిమతయి యోసేపు. అతనిలో ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి అంటే, అతను ఇచ్చాడు, నీతిమంతుడు అయ్యాడు. ఇవ్వకుండా నీతిమంతులు ఎలాగవుతారు? నీతిమంతులను మర్చిపోడైనా. మీరు ఈ వాక్యం వింటున్నారు కదా, విన్నదానికి మీరు న్యాయం చేస్తే మీరు నీతిమంతుల జాబితాలో ఉంటారు. రేపు తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో మీరు నీతిమంతుల సభకు కొనుక్కోబడతారు. నీతిమంతుల పునరుత్థానం ఉంది బైబిల్లో, మీకు తెలుసా? అదే మనం ఈరోజు ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. ఏమని? అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలుము, నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమీ లేదు గనుక నీవు ధన్యుడు వగుదువు. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారం పొందుదు అని చెప్పాను. నీతిమంతుల పునరుత్థానంలో ఎవరుంటారు? అత్సాక్షులు ఉంటారు, పౌలు ఉంటాడు, శిష్యులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. నీతిమంతుల పునరుత్థానం అంటే సామాన్యమైనది కాదు. పునరుత్థానంలో రకాలు ఉన్నాయి. నీతిమంతుల పునరుత్థానం వేరు, సామాన్య పునరుత్థానం వేరు. కాబట్టి నీ అన్నిట్లో కల్లా శ్రేష్టమైన పునరుత్థానం నీతిమంతుల పునరుత్థానం. నీతిమంతులు అంటే వారు కలిగిందంతా దేవుడికి ఇచ్చేస్తారు, ఈ లోకంలో దరిద్రత అనుభవిస్తారు. అలాంటి వాళ్ళు బైబిల్లో చాలామంది చాలామంది అంటే అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో కూడా ఆ చివరి వచనంలో కూడా చాలా అద్భుతమైన మాటలు రాయబడ్డాయి. ముప్పై ఐదో వచనం, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి, కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనోళ్ళక యాతన పెట్టబడిరి. హెబ్రీ పదకొండు ముప్పై ఐదు. అంటే వీళ్ళు ఆస్తుల్నే వదిలేశారు క్రీస్తు కొరకు. అంటే వీళ్ళు ఏ పునరుత్థానంలోకి వచ్చారు? నీతిమంతుల పునరుత్థానంలోకి వచ్చారు. నీతిమంతుల జాబితా, నీతిమంతుల పునరుత్థానం చాలా శ్రేష్టమైనది. మనం బైబిల్ ఉన్న వాళ్ళందరూ నీతిమంతుల పునరుత్థానంలో మనం చూడొచ్చు. మనం మన మనం పాలు పంచుకునే పునరుత్థానం వేరు, కానీ మనం పాలు పంచుకునే పునరుత్థానంలో పరిశుద్ధులైన ఈ బైబిల్లో ఉన్న వారందరూ మనం చూడాలనుకుంటే మనకున్న ఆస్తి అంతా విడిచిపెట్టాలి. అందుకనే పౌలు గారు ఏమంటారంటే, అన్నీ వదిలేసి ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం నేను గురి యొద్ద పరిగెడుతున్నాను, ఏ విధం చేత నా పునరుత్థానం కలగాలని క్రీస్తు శ్రమల్లో కొన్నైనా నా శరీరంలో వహిస్తున్నాను, ఎందుకంటే నాకు పునరుత్థానం కావాలి. పునరుత్థానం చాలా శ్రేష్టమైనది. నువ్వన్నీ త్యాగం చేస్తేనే లేని వాళ్ళకి పంచిపెట్టాలి, మందిరాన్ని బలపరచాలి, నీ ఇంట్లో నిత్యము ఆరాధన జరగాలి.
అలాంటప్పుడే ఆ నీతిమంతుల సభలోకి నువ్వు కొనుక్కోబడతావు. మరొక వాక్యం ఇక్కడ వ్రాయబడి ఉంది ప్రియులారా. ఆ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యేసు వార్త ఇట్లను, ప్రపంచ పునరుత్థానమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండినప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రుల వరకు తీర్పు తీర్చుదురు. నా నామ నిమిత్తం అన్నదమ్ములైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లనైనను భూములైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడు నూరు రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొను. చూసారా ఈ పట్టణం ఎంత అందంగా ఉందో, ఈ పట్టణం ఎంత రమ్యమైన ప్రదేశం ఇది. ఈ రమ్యమైన ప్రదేశానికి మనం వెళ్ళాలంటే ఈ పట్టణం ఎంత అద్భుతంగా ఉంది, ఎంత ఆశ్చర్యమైన పట్టణం ఇది. ఎందుకంటే ఇందులో ప్రవేశం ఎవరికంటే ఇప్పుడు ఈ వాక్యాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వాళ్ళకి ఈ పట్టణంలోకి వెళ్ళే హక్కు ఉంటుంది. ఇది అపవిత్రులకి, దొంగలకి, అబద్ధికులకు, పిసినారులకి, విగ్రహార్థకులకి ఇందులో చోట్లేదు. మందిరానికి క్రమంగా వెళ్ళరు వారు. ఈ ఈ పట్టణంలో చేరలేరు. ఈ పట్టణం అద్భుతమైన పట్టణం. ఈ పట్టణంలోకి చేరాలంటే నీవు ఈ పట్టణం ఈ పట్టణం ఎవరి కోసం ఎదురు చూస్తుంది? నీతిమంతుల కోసం ఎదురు చూస్తుంది. ఈ లోకంలో అన్నింటినీ విడిచిపెట్టి దేవుని ప్రేమించే వారి కోసం ఈ పట్టణం ఎదురు చూస్తుంది. ఒకానొక రోజు నీవు నేను ఇందులో నీతిమంతులు పరిశుద్ధులకి వాటాలు ఇస్తాడు, ఈ భూములు పంచుతాడు. ఈ ఈ పట్టణంలో నీకు ఒక ఇల్లు కావాలంటే ఈ భూమి మీద ఉన్న ఆస్తిని విడిచిపెట్టాలి. ఇక్కడ ఉన్నదంతా కూడా నువ్వు మర్చిపోవాలి. అప్పుడే ఈ పట్టణం నువ్వు అడుగు పెట్టగలుగుతావు, లేదంటే నువ్వు అడుగు పెట్టలేవు. మరొక మాట ఇందులో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మరొక మాట ఇందులో రాయబడి ఉంది ఏంటంటే అన్నిటినీ విడిచిపెట్టాలన్నాడు. ఒకటి గుడ్డివారు కుంటి వాళ్ళని చూడాలి. అలాగే ఈ మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై రెండో వచనం, ఇరవై ఆరో వచనం. ఈ వచనంలో ఏముందంటే ఒక అద్భుతమైన మాట ఉంది. అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరువైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయి వాడను, చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నువ్వు ఎరుగుదువా? ఇరవై తొమ్మిది వచనం, పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకట్లను త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండు కొరుకుటయో ఉండుననేనో. ఇక్కడ ఒక వ్యక్తి క్రైస్తవుడే. ఈ క్రైస్తవుడు ఏం చేశాడంటే దేవుడికి ఇవ్వలేదు, దేవుని పని చేయలేదు, సువార్త చేయలేదు, ఆత్మను సంపాదించలేదు. కానీ కబుర్లాడుతూ కూర్చున్నాడు, అందరు తప్పులు పడుతూ ఉన్నాడు. ఆ క్రైస్తవుడు ఎలాగా, ఆ సేవకుడు ఎలాగా, ఈ సేవకుడు ఎలాగా, ఈయన పది మందిని మార్చలేదు.
కానీ మార్చే వ్యక్తులకి వ్రేలు పెడుతూ ఉన్నాడు. ఇప్పుడు తన తలాంతు తిరిగిచ్చి నువ్వు కఠినుడువు అని దేవుడిని ఏం చేస్తాడు? ఎటకారిస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? పనికిమాలిన దాసుడా, చెడ్డ దాసుడా అని చెప్పి ఏం చేశాడు? వీడిని కాలు చేతులు కట్టి చీకట్లో తోసండి అన్నాడు. ఎందుకు? అతను ఎవరు? క్రైస్తవుడే. క్రైస్తవుడే. ఆత్మ ఫలాలు లేవు, దేవునికి ఇచ్చింది లేదు, దేవుని కొరకు పనిచేసే వాళ్ళని నిందించాడు. ఇప్పుడు దేవుని చేత ఇతను శపించబడి మహా అగాధంలో చీకట్లోకి త్రోసివేయబడ్డాడు. చూడండి, చీకట్లోనికి త్రోసివేడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండున నేను. మత్తయి ఇరవై ఐదు ఇరవై తొమ్మిదో వచ్చిన. నాబాలు చనిపోయాడు. అతను క్రైస్తవుడే, ఇతను క్రైస్తవుడే. ఇప్పుడు చూడండి, దరిద్రంగా తనకున్న ఆస్తి అంతా వదిలేసి దరిద్రంగా జీవించాడు. లాజరు బెస్ట్, పరలోకం వెళ్ళాడు. అతను ఒకప్పుడు ధనవంతుడే లాజరు, కానీ దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టాడు, దరిద్రంగా జీవించాడు. ధనవంతుడు ధనం మీద నమ్మకం ఉంచి బ్రతికాడు, అతనికి దాతృత్వం లేదు. ఎలాగైతే నరకానికి వెళ్ళాడో అదే తీర్పు భూమి మీద కూడా దేవుడు చూపిస్తున్నాడు. తీర్పు అనేది పరలోకంలో ఎలాగుంటుందో ముందుగానే చూపిస్తున్నాడు. చూడండి, ఈ వాక్యంలో మీరు ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. మత్తయి ఇరవై ఐదు ముప్పై రెండులో అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు అన్నాడు. ఇదే వాక్యము ప్రకటన ఇరవై పన్నెండులో కూడా ఉంది. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉంటే చూచి తిని అప్పుడు గ్రంథం విప్పబడెను. ఆ గ్రంథములు యందు వ్రాయబడిన ఎన్నో వాటిని బట్టి తమ క్రియలు చొప్పున మృతులు తీర్పు పొందిరి. చూసారా, అక్కడ యేసే చెప్పాడు మత్తయిలో, ఇక్కడ యేసే చెప్పాడు ప్రకటనలో. ఈ గ్రంథం ఆ గ్రంథంలో అక్కడ పోగు పెట్టారు, ఇక్కడ పోగు పెట్టారు. అక్కడ తీర్పు జరుగుతుంది, ఇక్కడ తీర్పు జరుగుతుంది. అక్కడ మేకలు నరకానికి వెళ్ళాయి, గొర్రెలు నీతిమంతులు పరలోకానికి వెళ్ళాయి. గొర్రెలు అంటే ఎవరు? నేను ఆకలి కొంటే నాకు అన్నం పెట్టావు, నేను దప్పికొన్నాను నీళ్ళు ఇచ్చావు, నేను వస్త్రహీన అయి ఉన్నప్పుడు నాకు వస్త్రం ఇచ్చావు, నక్కర్లు తీర్చావు, అల్పులైన వీళ్ళకి చేస్తే నాకు చేసినట్లని యేసు ప్రభు వారు సర్టిఫికెట్ ఎవరికి ఇచ్చాడు? గొర్రెలకి ఇచ్చాడు. మేకలు ఎవరు? వాళ్ళు హిందువులు కాదండి, వాళ్ళు వాళ్ళు క్రైస్తవులే, కానీ దీనులుగా ఉన్న వాళ్ళకి సహాయం చేయలేదు, పేదవాళ్ళకి సహాయం చేయలేని క్రైస్తవులు మేకలుగానే మిగిలిపోతారు. పల్లెటూరులో నేను ఎక్కువ తిరుగుతూ ఉంటాను, సేవ చేస్తుంటాను. పట్టణాల్లో చేస్తాను, పల్లెటూరులో చేస్తాను. పట్టణాల్లో ఆఫీసులుగా చేస్తాను. పల్లెటూరు వచ్చినప్పుడు మాస్ చిరాగ్గా ఉంటాను, నేను కూడా వాళ్ళకిలాగే సేవ చేస్తాను. కానీ ఏమండి, పల్లెటూరులో ఉన్న సేవకులు పాపం వాళ్ళ పిల్లల్ని చదివించుకోలేక, గవర్నమెంట్ స్కూల్లో కనీసం ఫీజులు కట్టలేక, గవర్నమెంట్ స్కూల్లో కూడా చదివించుకోలేక అనాథ ఆశ్రమంలో వేసేస్తున్నారండి. నిజంగా వాళ్ళు చూస్తున్నా చాలా బాధ కలుగుతుంది. ప్రియులారా, నా కొడుకులు ఇద్దరు, ఒక కొడుకు అనాథాశ్రమంలో ఉన్నాడు. ఏ అంటే నేను ముప్పై ఐదు సంవత్సరాలు ఈ సేవలో నేను ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలేదు, ఆశించలేదు. దేవుడే నాకు సాక్షి. నా ఒక కొడుకు అనాథాశ్రమంలో, రెండో కొడుకు గవర్నమెంట్ స్కూల్లో అంటే ఇంకో చోట దూరంగా చదువుతున్నాడు. వాడు నేను అనాథాశ్రమం వెళ్ళిపోతాను అన్నాడు. పాపం నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోతాడు.
ప్రియులారా, నేను ఏమీ సంపాదించలేదు, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ముప్పై ఐదు సంవత్సరాల్లో కనీసం నేను ఒక బైక్ కొనుక్కోలేదు. నేను యథార్థంగా సేవ చేశాను. నాకు ఎవరైనా చిన్న చిన్న కానుకలు ఇస్తారనుకోండి, పేదలు పంచిపెడతాను. పట్టణాల్లోకి వెళ్తారనుకోండి, వాళ్ళు ఏమైనా కానుకలు ఇస్తారనుకోండి, పేదలకు ఇచ్చేస్తాను. నాకు ఈరోజు సరైన ఇల్లు లేదు. నా ఇల్లు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. నాకు సరైన ఇల్లు లేదు, సరైన బైక్ లేదు. ఇండియాలో మంచి సువార్త అయితే చేశాను, ఆత్మలతో సంపాదించాను. ప్రియులారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో క్రీస్తు కొరకు నీ హృదయాన్ని సమర్పించుకో. మందిరం మేము కడుతున్నాం. నువ్వు సంవత్సరం అంతా బట్టలు ధరించావు కదా. ఇప్పుడు చూడండి, అరిమతయియ యోసేపు యేసయ్యకి బట్ట కొని చుట్టాడు, అందుకని అతను నీతివంతుడు అయ్యాడు. అలాగే ఈ చివరి నెల, ఈ చివరి సంవత్సరంలో నీవు ఒక ఇరవై మందికి ముప్పై మందికి బట్టలు కొని వికలాంగులు పంచిపెట్టండి, విధవలు పంచిపెట్టండి, ఒక ముప్పై మంది యాభై మంది పంచిపెట్టండి. మీకు దేవుడు గర్భఫలం ఇస్తాడు, మీ ఆరోగ్యాన్ని బాగు చేస్తాడు, మీ జీవితాన్ని సరిచేస్తాడు, మీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. యాభై మందికి బట్టలు పంచిపెడితే కనీసం పాతిక వేల రూపాయలు అయితే అవనండి, మీ జీవితం ఇట్టే బాగుపడుతుంది. అరిమతయియ యోసేపు నీతిమంతుడిని ఎందుకు రాశాడో తెలుసా? అతను చివర్లో అడ్డపడ్డాడు దేవుని పనిలో. చివరి దాకా బాగానే నిలబడ్డారు శిష్యులు, చివర్లో తప్పిపోయారు. ఇది ముగింపు, రాకడ సమయం. చివర్లో అరిమతయియ ఎలాగైతే నిలబడ్డాడో క్రీస్తు కొరకు తెగించి ఆయనకు బట్ట కొన్నాడో, నీవు కూడా తెగించి లేని వాళ్ళకి బట్టలు కొంటే, నీవు కూడా లేని వాళ్ళకి సహాయం చేస్తే, దేవుడు నీ జీవితాన్ని కూడా నీతిమంతుల జాబితాలో పెడతాడు, ఆరోగ్యం ఇస్తాడు, సంతానం ఇస్తాడు, నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని కడతాడు. అలాంటి కృప దేవుడు నీకు ఇవ్వాలని నేను మనసారి కోరి ప్రార్థిస్తున్నాను. నాతో ఏకీవిస్తావా? ప్రార్థిస్తాను. పరిశుద్ధుడా, ఈ వాక్యం ఉన్న బిడ్డలు దీవించండి. నీ రెండో రాకడి కొరకు వీరిని సిద్ధపరచండి అయ్యా. దీనులైన వీరి కుటుంబంలో ఒక బిడ్డని ఇవ్వండి అయ్యా, ఆరోగ్యం ఇవ్వండి అయ్యా. వీరి కుటుంబాన్ని నీతిమంతుల జాబితాలో వేయండి అయ్యా. వీరిని క్షమించండి, రక్షించండి. యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి పొంది ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలు.
అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్.